ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం ముత్తరాజుపాలెం సిఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్టు ఆధ్వర్యంలో వీడే మన వారసుడు సినిమా ఆడియో ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తండ్రి పాత్రలో నటించిన సత్యం మాట్లాడుతూ హీరో ఉప్పు రమేష్ కష్టానికి ఫలితం దక్కుతుందని అన్నారు. తాత మనవడు మధ్య సాగే పాటను ప్రారంభించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా దిల్ రమేష్ పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
వారికి వీడే మన వారసుడు చిత్ర బృందం మరొకసారి
కష్టపడి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మన ప్రాంతానికి తెచ్చాడు. ఆంధ్ర తెలంగాణలో ఎంతో కష్టపడి రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో శ్రద్ధ వహించి ఎంతో అభివృద్ధి చేసి ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మన ఆంధ్ర ప్రాంతంలో కూడా దీన్ని డెవలప్ చేయాలి. కేవలం ఓపెన్ ప్లాట్సే కాకుండా తెలంగాణలో మాదిరిగా ఆంధ్రాలో కూడా ఇలాంటి ఈ యొక్క ఆక్వా, ఈ యొక్క అగ్రికల్చర్ ఫార్మ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని తలంచి ఆయన సంగారెడ్డి జిల్లాలో ఎంతో రియల్ ఎస్టేట్ ప్రాముఖ్యత వహించి ఇది ఇక్కడ మనము మన ప్రాంతంలో మన ఆంధ్ర రాష్ట్రంలో చేస్తే మన ఆంధ్ర ప్రజానీకానికి మేలు కూరుతుంది కాబట్టి అందుకని చెప్పి ఆయన తెలంగాణలో అవకాశాలు ఉన్నప్పటికీ తెలంగాణలో ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించకుండా ఆంధ్రాలో తన సొంత గ్రామము, సొంత జిల్లా, సొంత మండలమైనటువంటి ఈ ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమాన్ని
మాటలు, స్క్రీన్ ప్లే
కష్టాల మీద ఉందని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
తాత ఓ మంచి తాత, తాత నా మంచి తాత, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు. తాత ఓ మంచి తాత, తాత నా మంచి తాత.
మనవడా నా చిన్ని రాజా, నీ వెంట ఉంటాను నేనెప్పుడు, నీ వెంట ఉంటాను నేనెప్పుడు. మనవడా నా చిన్ని రాజా, మనవడా నా ముద్దు రాజా. అయ్య అమ్మని మరవబోకు.
ఏనాడు నీ కండదండలేవారు.
లోన హాయిగా బజ్జున్న నేను, మా అవ్వ ఒడిలోన బజ్జున్న నేను.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.